ప్రేమగల తండ్రి, దయగల దేవ, నీ అత్యంత కృపను బట్టి నీ ఘనమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ఏమాత్రము యోగ్యత లేని దౌర్భాగ్యమైన మమ్మలను ధన్యులుగా ఆశీర్వదించి నీ ప్రియకుమారుడైన యేసు బలియాగం ద్వారా మా పాపాలు శాపాలు కడిగి మమ్మల్ని పరిశుద్ధపరిచి నాయన నీ బిడ్డలుగా చేసుకుని నాటి నుండి నేటి వరకు మాకు నీవు దేవుడవై నాయన మరి మమ్మల్ని పోషించుకుని సంరక్షించుకుంటూ కాపాడుకుంటూ వస్తున్నావయ్యా. ఈ దినాన్ని బట్టి మరొకసారి నీకు వేలాది స్తుతులు చెల్లించుకుంటున్నాం. మరి మనిషి రొట్టె వల్ల కాదు, దేవుని నోట నుండి వచ్చు నీ మాట అయినటువంటి వాక్కు ద్వారా జీవిస్తాడని ఆ జీవపు మాటలేని దినాన్ని మాకు ఈ దినాన్ని ఇచ్చావు. వాక్య ధ్యానంలోకి వెళుతున్న మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకొని గ్రహించుకుని హృదయమును హత్తుకొని మనసును ఇవ్వండి. విన్న మాటలు మర్చిపోకుండా ఆ మాటలు మా హృదయంలో దాచుకొని వాటి ప్రకారం జీవించే ధన్యత మాకు దయచేయండి. వాక్యపు వెలుగు మా మీద ఉంచండి. ఆత్మచేత మమ్మల్ని ముద్రించి ఆ వాక్యమును మాలో బంధించి మేము బ్రతికే ధన్యత మా అందరికీ దయచేయండి. యేసు క్రీస్తు వారి నామమును బట్టి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. యెహోవా సిద్కేలు, ఇది కూడా రెండు మాటలే. ఈ మాటలు ప్రతిదీ కూడా రెండు మాటలుగా ఉంటది. బైబిల్లో యెహోవా సిద్కేలు అనే మాట ఒక దేవునికి ఇవ్వబడినటువంటి ఒక సార్థక నామం. యెహోవా అంటే ఉన్నవాడు మనకు తెలుసు. ఆయన ఉన్నాడు, సృష్టికి ముందు ఉన్నాడు, తర్వాత ఉంటాడు, ఎప్పుడూ ఉంటాడు ఆయన. సృష్టి కూడా ఆయనలోనే ఉన్నది, ఆయన లేకుండా సృష్టి కూడా లేదు. ఇది హెబ్రీ పదం అయినప్పటికీ మరి దేవుణ్ణి బట్టి యెహోవా అంటే ఉన్నవాడు ఎప్పుడు ఉంటాడు. అలాగే సిద్కేలు అనగా యెహోవా మన నీతి అని అర్థం. యెహోవా మన నీతి, ఇది కూడా హెబ్రీ పదమే. యెహోవా మన నీతి, ఆయనే నీతి అని కూడా చెప్పొచ్చు. ఇది ఏదో మరి వ్యక్తిని బట్టో దాన్ని బట్టే చెప్పేది కాదు, కానీ దేవుని యొక్క స్వభావాన్ని అది చెప్తుంది. దేవుని ప్రజల్లోకున్న ఆయనకున్నటువంటి సాన్నిధ్యాన్ని, సంబంధాన్ని ఏ విధంగా ఆయన సాన్నిధ్యం చేస్తాడో, ఏ విధంగా సహవాసం చేస్తాడో, ఏ విధంగా సంబంధం కలిగి ఉంటాడో, ఏ విధంగా వారితో సహవాసం ఎలాగ చేస్తాడో దాన్ని చెప్పుకోవటానికి మాట్లాడిన మాట సిద్కేల్. ఈ సిద్కేల్ అంటే నీతి మాత్రమే కాదు, కానీ న్యాయము, ధర్మము, మన నీతి అని అర్థం ఇస్తుంది. కనుక ఇక్కడ ఈ మాటను బైబిల్లో ఒక చోట చూద్దాం. చూడండి, యిర్మీయా గ్రంథం 23వ అధ్యాయము 5వ వచనం 6వ వచనాన్ని చూసుకుందాం.
యెహోవా ఇలాగు ఆజ్ఞాపించుచున్నాడు,
యెహోవా ఇలాగ ఆజ్ఞ ఇచ్చుచున్నాడు,
రాబోవు దినములలో నేను దావీదునకు నీతి చిగురును పుట్టించెదను.
నీతి సిగురును పుట్టించెదను,
అతడు రాజై పరిపాలన చేయును. అతడు వివేకముగా నడుచుకొనుచు కార్యము జరిగించును.
కార్యము జరిగించును.
భూమి మీద నీతి న్యాయములను జరిగించును.
అది నీతి అనంటే దేవుని నీతి జరిగించటానికి యేసుక్రీస్తుని గురించినటువంటి ప్రవచనం ఇది. అనేక ప్రవచనాలు ఉన్నప్పటికీ మరి యెహోవా సిద్కేలు అనే మాట సిద్కేను అంటారు. సిద్కేను అంటే ఆయన నీతి, ఆయన మనకు నీతి, ఆయన మనకు నీతి అని అర్థాన్ని ఇస్తుంది. కనుక దావీదు నుండి నీతి సిగురు పుట్టించే దినం వచ్చుచున్నదని ఆనాడే యిర్మీయా ప్రవక్త ద్వారా మరి సెలవిచ్చాడు. యిర్మీయా ప్రవక్త ద్వారా చెప్తున్నాడు. ఆయన మొదటి రాకడ గురించిన ప్రవచనం ఇది. యేసుక్రీస్తు వారి మొదట రాకడం గురించినటువంటి ప్రవచనము ఇక్కడ మరి బయలుపరుస్తున్నాడు, ప్రవచిస్తున్నాడు ప్రవక్త. కనుక ఇక్కడ చూసినట్లయితే ఎవరు సిద్కేలంటే, ఎవరు మనకు నీతి అంటే యేసుక్రీస్తే మనకు నీతి. యెహోవా సిద్కేలు అనే మాటని మరి యెహోవా నీతి ఎవరంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. దావీదు యొక్క నీతి సిగురు అయినటువంటి యేసుక్రీస్తు మాత్రమే. ఇశ్రాయేలు ప్రజలు అన్యాయం, పాపం, చెడు పరిపాలనలో బాధపడుతున్నప్పుడు ఆ ఇశ్రాయేలు ఈ యిర్మీయా కాలములో ఈ మాటను సెలవిస్తున్నాడు. వాళ్ళ గూర్చి దుఃఖిపోతున్నాడు, పశ్చాత్తాపం చెందుతున్నాడు. యిర్మీయా ఎంతో బాధపడుతున్నాడు. బాధపడుతున్న సమయంలో మరి ఆయన్ను కూడా ప్రవక్త అయిన యిర్మీయాను కూడా బయలుపరచడానికి ఒక ప్రవచనాన్ని ఇస్తున్నాడు. ఆయన మొదటి రాకడ గురించి చెప్తున్నటువంటి మాట అది. కనుక దాన్ని చూడండి, ఇంకొక మాట ఉన్నది 33:15, 16లో కూడా. 33:15, 16 యిర్మీయా గ్రంథం.
ఆ దినములలో ఆ కాలమందే నేను దావీదునకు నీతి చిగురును మొలిపించెదను.
ఆ దినములలో మొలిపించెదను.
అతడు భూమి మీద నీతి న్యాయములను అనుసరించి జరిగించును.
అతడు ఏం చేస్తాడండి? నీతి న్యాయములను జరిగిస్తాడు. నీతి న్యాయాలు జరిగించే నీతి సిగురుని నేను పుట్టిస్తాను. అదే ఆయన నీతి. ఆయనే యెహోవా సిద్కేలు అని, సిద్కేను అని ఆయన సెలవిస్తున్నాడు. కనుక గమనిస్తాం మనం ఇశ్రాయేలు ప్రజల గురించి చెబుతున్నటువంటి ఒక మరి ధైర్యాన్ని పుట్టించే వాగ్దానము అని మనం చెప్పవచ్చు. దేవుడు మన కొరకు ఒక నీతి గల రాజును పంపిస్తాడు.
నీతి గల రారాజును మన కొరకు పంపిస్తాడు. ఆ రాజు ద్వారా ప్రజల నిజమైన నీతిని, న్యాయాన్ని మరియు రక్షణను పొందుతారని ఈ యొక్క యెహోవా సిద్కేను అనే మాట మనకి తెలియపరుస్తుంది. ప్రియులారా, మనము నేర్చుకుందాం, మనము తెలుసుకుందాం. కనుక సిద్కేలు అనే మాట మనకు నీతి అయి ఉన్న యేసుక్రీస్తుని గురించి బట్టి మాత్రమే వాడబడి ఉన్నది. ఆయన మాత్రమే మనకు నీతికి రాజు అయి ఉన్నాడు. నీతి రాజుగా ఆయన పేరున్నాడు. ఆయన మాత్రమే మనకి ఈ లోకానికి నీతి అయిన, మనకే కాదు, మనకంటే క్రైస్తవులకే కాదు, ప్రపంచానికి ఎవరైతే ఆయన్ని విశ్వసిస్తారో, ఎవరైతే ఆయన్ని ఒప్పుకుంటారో, ఎవరైతే ఆయన యందు ఉండటానికి ఆశపడతారో వాళ్ళందరికీ ఆయనే నీతిగా ఉంటాడు. ఆయనే నీతిగా ఉంటాడు. కనుక మొదటిది ఆయన గురించినటువంటి ఒక ప్రవచనం అయినప్పటికీ ఇది ఒక ఆధ్యాత్మికమైనటువంటి మరి దేవునికి మా దేవుడు తన ముందు ఉన్న పాపములను తన ప్రాణాన్ని అర్పించి, ప్రియకుమారుడైన క్రీస్తు ప్రాణాలను అర్పించి పాప ప్రాయశ్చిత్తము కలగజేసి మనలను ఆయన నీతిమంతునిగా తీర్చి ఆయన ముందు ఆయన ఎదుట నిలబెట్టడానికి ఇచ్చినటువంటి ఒక వాగ్దానం మాత్రమే. యేసు ప్రభు యొక్క మొదటి రాకడ గురించినటువంటి ప్రవచనం ఇది. యెరూషలేము పాడైపోయిందంటే దేవుని పట్టణము, దేవుని ఆలయము పాడైపోయింది. దాన్ని పాడు చేయాలి. యెరూషలేము అని అంటే దేవుని ప్రజలు అని అర్థం, దేవుని ఆలయము అని అర్థం, దేవుని ప్రజల గురించి చెప్తున్నటువంటి మాట. కనుక అది పాడైపోయింది, పాప భూయిష్టమైపోయింది, నాశనం అయిపోతుంది. కాబట్టి దాన్ని కట్టడానికి యేసుక్రీస్తు అనే నీతి చిగురు రావాల్సి వచ్చింది. పాడైపోయిన పట్టణాన్ని తిరిగి కట్టడానికి క్రీస్తు ద్వారా పునరుద్ధరణ చేయటానికి ఆ సమయము నగరము నీతి న్యాయముగా స్థిరపరచాలి. అదే అంటాడు 16లో చూడండి, 30.
ఆ దినములలో యూదావారు రక్షింపబడుదురు, యెరూషలేము నివాసులు సురక్షితముగా నివసించెదరు.
రక్షింపబడుదురు, సురక్షితముగా ఉంటారు, నిబ్బరముగా ఉంటారు, ఏ విధమైనటువంటి హాని లేని రక్షణ పొందిన వారుగా ఉంటారు.
యెహోవాయే మనకి నీతి అని యెరూషలేమునకు పేరు పెట్టబడును.
పేరు పెట్టబడును. యెహోవాయే మనకు నీతి అని. ఈ యెరూషలేము, ఏ యెరూషలేము, ఏ దేవాలయం అయి ఉన్నదో నీతి అనే దేవాలయం, దానికి యెరూషలేము అని పేరు పెట్టబడును అని అంటున్నాడు. నాలుగవది ఆయన స్వభావమును, ఆయన క్రీస్తుకి ఇచ్చిన రక్షణ, మరి దాని మరి ఆ సమస్తమైనటువంటి కాపుదల, సురక్షితాన్ని గురించి మాట్లాడుతున్నటువంటి మాట ఇది. కనుక యెహోవా సిద్కేను అని అంటే ఉన్నవాడైన యెహోవా నీతి అని అర్థం. కనుక మన మధ్యని చాలా మాటలు ఉన్నాయి ఆయన గురించి చెప్పటానికి. యెషయా గ్రంథం 11:1లో
యెషయా మొద్దు నుండి చిగురు పుట్టును,
యెషయా మొద్దు నుండి సిగురు పుట్టును,
దాని వేరుల నుండి అంకురము ఎదిగి
దాని ఏదో ఏరుల నుండి అంకురము ఎరిగి ఫలించును, ఎదిగి ఫలించును.
ఫలించును.
అంకురము ఎక్కడైతే వేరు సిగురు పట్టిందో, వేరు పట్టిందో, అప్పుడు అంకురం మొలిసిందో అప్పుడు సిగురిస్తుంది. అది వాడి జీవితం సిగురిస్తుంది. ఆ యెరూషలేము సిగురిస్తుంది, ఆయన నీతి సిగురిస్తుంది, ఆయన న్యాయము, ఆయన సంరక్షణ వారిలో ఫలిస్తుంది.
యెహోవా ఆత్మ జ్ఞాన వివేకమునకు ఆధారమగు ఆత్మ.
అది జ్ఞాన వివేకాలు కలగజేసే ఆత్మని ఎరగాలి. ఎక్కడైతే నీతి యేసుక్రీస్తు ఉంటాడో అక్కడ జ్ఞానము వివేకము కలిగిన మనుషులు ఉంటారు, అవివేకులుగా ఉండరు. మరి వివేచన కలిగిన నరుడు ధన్యుడు అంటాడు కీర్తనకారుడు 3:16లో. వివేచన కలిగిన నరుడు ధన్యుడు అంటాడు. ఎవరైతే వివేచన కలిగి ఉండాలంటే మరి యెహోవా సిద్కేను అనే క్రీస్తు మనలో ఉండాలి. మనలో ఉన్నప్పుడు మాత్రమే ఆ నీతి ఫలిస్తుంది. జెకర్యా గ్రంథం 3:8 ఇంతకు ముందు ఒకసారి చదువుకున్నాం. జెకర్యా 3:8.
ప్రధాన యాజకుడవైన యెహోషువ, నీ ఎదుట కూర్చుండి నీ సహకారుల సూచనలుగా ఉన్నారు.
యెహోషువ
నీవును వారును నా మాట ఆలకింపవలెను. ఏదనగా చిగురు అని నా సేవకుని నేను పంపించబోచున్నాను.
సిగురు అని నా సేవకుని, స్వచ్ఛము, సిగురు అంటే స్వచ్ఛత, పరిశుద్ధత, ఏ మచ్చలేనిది, ఏ విధమైన భేదము లేనిది, ఏ విధమైన తేడా లేనిది అని సేవకుని నేను పంపించుచున్నాను అంటాడు. కనుక గమనించాలి. అదే యెషయా గ్రంథం 4వ అధ్యాయం 2వ వచనంలో చూడండి. యెషయా 4:2.
ఆ దినమున యెహోవా చిగురు మహిమయు భూషణము నగును.
మహిమయు భూషణమునగును. ఆ సిగురు అయినటువంటి ఆ సిద్కేను మహిమ భూషణము. భూషణము అంటే మరి ప్రకాశవంతమైనది, ప్రకాశవంతమానమైనది, ప్రకాశవంతముగా ఉండేదాన్ని భూషణము అంటారు. కనుక ఆయన ఆ రోజున ప్రకాశవంతముగా ఈ భూప్రపంచమంతా ఆయన నీతి వ్యాపిస్తుంది, ఆయన నీతి ఈ భూప్రపంచం మీద వేస్తుంది. కనుక ఎంత నాశనం చేయాలన్నా దేవుని నీతిని వ్యాపింపజేసేవాడు, అడ్డుకునేవాడు ఎవడు కూడా భూప్రపంచం మీద లేడు, ఎవడు తరము కూడా కాదు.
ఆయన నీతిగా ఈ లోకానికి మొదటిసారిగా యేసు ప్రభు వారు వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు ఆయన భూషణము, ఆయన నీతి ఈ ప్రపంచం మీద వ్యాపిస్తుంది. ఆయన మహిమ అనేక మందికి ఎరిగేటట్లు చేస్తుంది, చూసేటట్లు, అనుభవించేటట్లు. అనేక మంది ప్రాణాలు సహితము త్యాగం చేసేవారుగా ఉన్నారు. వాళ్ళు అనేక మంది హతసాక్షులుగా అయిపోయే స్థితికి వచ్చింది. అది అంత మహిమలో వాళ్ళు చేర్చబడే వాళ్ళుగా చేయబడుతున్నారు. అది మళ్ళీ చదువమ్మ మాట, 4వ అధ్యాయం 2వ వచనం.
ఆ దినమున యెహోవా చిగురు మహిమయు భూషణము నగును.
ఆ దినమున ఆ ఆ
ఇశ్రాయేలులో తప్పించుకొనిన వారికి భూమి కంటే అపకారముగాను శుభలక్షణముగాను ఉండును.
ఆ ఆ శుభ లక్షణముగాను, మంచి లక్షణము కలేదుగా వాళ్ళకి ఉంటుందని చెప్తున్నాడు.
లక్షణముగాను.
కనుక ప్రియ సహోదరి సహోదరుడా, అది నీకు అటువంటి నీతిని అనుగ్రహించటానికే ఆనాడు ప్రవక్త ప్రవచించినటువంటి మాట యిర్మీయా ప్రవచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. యెషయా గ్రంథం 1, యోహాను 1:45లో చూడండి.
ఫిలిప్పు నతానయేలును కనుగొని,
ఫిలిప్పు
నతానయేలును కనుగొని,
నతానయేలును కనుగొని,
ధర్మశాస్త్రములో మోషేయు ప్రవక్తలను ఎవరిని గూర్చి రాసిరో
ఎవరిని గురించి వ్రాసిరో, ఏ నీతి గురించి, ఏ నీతిమంతుడైనటువంటి దావీదు సిగురైనటువంటి వారిని గురించి రాసిరో
ఆయనను కనుగొంటిని.
ఆ నీతిని నేను కనుగొన్నానని చెప్తున్నాడు ఫిలిప్కి. ఆ నీతిని నేను చూశానయ్యా, ఆ నీతిని నేను కనుగొన్నాను. కనుక మనము ఆయన చూసినట్లుగా మనము ఆయన నీతిగా మనం కనుగోవాలి. ఆయన నీతిమంతుడైనటువంటి వాడు. ఈ భూలోకంలో నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు. అందరూ పాపం చేసి ఆ మహిమను పొందలేకపోతున్నాం. కనుక ఆ మహిమగా ఈయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన మహిమను, ఆయన భూషణాన్ని చూపించటానికి ఈ లోకానికి వచ్చాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఏదైనా చీకటి ఉన్నట్లయితే ఆ మహిమను ప్రవేశపెట్టడానికి ఆయన నీతిగా ఈ లోకానికి వచ్చాడు. చీకటి భయంకరమైన పరిస్థితుల్లో నువ్వు కొట్టుమిట్లాడుతున్నావా? దిగులుతో, దుఃఖాలతో, బాధలతో, అవస్థలతో పడుతున్నావా? ఆయన నీతిగా ఈ లోకానికి వచ్చాడు. యెహోవా సిద్కేను అంటున్నాడు. ఆయన నీతిగా, మనకు నీతిగా ఈ లోకానికి వచ్చాడు ఆయన. గమనిందాం. అందుకే ఆఖరిగా ఒక మాటను చూసుకుందాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 26 నుండి 30 వరకు.
సహోదరులారా, మిమ్మల్ని పిలిచిన చూడుడి.
సహోదరులారా, గుర్తు చేస్తున్నాడు పరిశుద్ధాత్ముడు, గుర్తు చేస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆలకించు ఒకసారి. నీవే పనిలో ఉన్నా, ఎటువంటి స్థితిలో ఉన్నా దేవుని మాటకు చెవియొగ్గు. ఆత్మ గలవాడు ఆత్మ చెప్పు సంగతులను వినుగాక అన్నాడు. అటువంటి చెవులు ఉన్నట్లయితే విను ఒక్కసారి అంటున్నాడు. ఇక్కడ ఏమంటున్నాడు?
మిమ్మల్ని పిలిచిన పిలుపును చూడుడి.
చూడుడి.
మీలో లోకరీతిని జ్ఞానులైనను ఘనులైనను గొప్ప వంశం వారైనను అనేకులు పిలువబడలేదు గాని
ఆ ఆ ఆ ఆ అనేకులు పిలవబడలేదు కానీ
ఏ శరీరము దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు.
శరీరము ద్వారా ఎవడో అతిశయించకూడదు. అతిశయిస్తే దేవుణ్ణి కలిగిన వాడు అతిశయించాలి. అతిశయం దేని ద్వారా ఉండకూడదు. యిర్మీయా ప్రవక్తే చెప్పాడు అక్కడ 9:23లో ఏమన్నాడమ్మా? అది ఎలా ఉంచు. 9:23, యిర్మీయా 9:23లో జ్ఞాని తన జ్ఞానమును బట్టి,
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, జ్ఞాని తన జ్ఞానమును బట్టి, శూరుడు తన శౌర్యమును బట్టి అతిశయింపకూడదు.
జ్ఞానమును బట్టి సూర్యుడు తన శౌర్యము, తన యొక్క గొప్ప పరాక్రమమును బట్టి అతిశయించకూడదు.
ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయింపకూడదు.
తన ఐశ్వర్యాన్ని బట్టి, తనకున్న గొప్పతనాన్ని, తనకున్న ధనాన్ని బట్టి లోకంలో ఆడు అతిశయించకూడదు.
అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలెననగా భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న
అది దేని బట్టి అతిశయించాలంటే నీతి న్యాయము. ఆ యొక్క సిద్కేను గురించి అతిశయించు. ఆయన నీ మీద మహిమగా ఉన్నాడా? నీకు ఒక ప్రకాశమానముగా ఉన్నాడా? ఆయన వెలుగులో నువ్వు జీవిస్తున్నావా? ఆయన ఈ లోకానికి వెలుగుగా వచ్చాడు. చీకటిలో ఉన్న వాళ్ళకి వెలుగు ప్రసాదించటానికే ఈ లోకానికి వచ్చాడు. అనేక మంది నశించిపోతున్నారు, తమ జీవితాలను వ్యర్థపరుచుకుంటున్నారు. దేవునిచ్చిన సమయాన్ని దోసుకుని లోకంలో వ్యర్థముగా ప్రయాసలు పడుతున్నాం మనం. సమయాన్ని సద్వినియోగం చేసుకో సహోదరి సహోదరుడా. ఇప్పుడే ఆయన అంటున్నాడు, నిన్ను పిలిచిన పిలుపు చూడగా అంటున్నాడు. పిలుపు చూడగా ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయించకూడకున్నట్లు సానులను తెలివైన వాళ్ళు చాలా మంది లోకంలో ఉన్నారు.
దేవుని ఎదుట అతిశయింపకూడదు. జ్ఞానులను సిగ్గుపరచుటకు
పనికి రాని పనులు చేస్తున్నారు. మేము ప్రపంచంలోనే జ్ఞానులమని చెప్పుకుంటూ వ్యర్థమైన వాటి యందు మనసు పెడుతున్నారు, చెయ్యకూడని పనులు చేస్తున్నారు. ఏది నీతి ఏది అనీతి తెలియని వారు, ఏది న్యాయము ఏది అన్యాయము తెలియని వారు న్యాయాధిపతులు అంటున్నారు. కానీ మరి వాళ్ళు చూస్తున్నది మరి లోకంలో వ్యర్థమైన వాటిని చూస్తున్నారు. దేవుడు నీతిని ఆ రోజునే సిద్ధపరిచినాడు. ఈ రోజున ఈ లోకంలో జ్ఞానులు ఆ నీతిని గమనించలేకపోతున్నారు. ఆ నీతే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. ఆయన ఈ లోకానికి నీతిగా వచ్చాడు. చదవమ్మ అక్కడ.
సిగ్గుపరచుటకు, లోకములో నుండి
సిగ్గుపరచుటకును, వాళ్ళని సిగ్గుపరచుటకు, దరిద్రుడవు, పనికిరాని వాడవు, యోగ్యత లేని వాడవు, ఏ విధముగాను జ్ఞానము లేని వాడవు, ఎవరో లోకములో నిన్ను ఎన్నుకున్న వారు కానీ నిన్ను గమనించిన వారు కూడా లేని సమయంలో దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు, నిన్ను పిలిచాడు. తన కుమారుడుగా కుమార్తెగా ఉండటానికి, తన నీతిలో నువ్వు జీవించాలని ఆశించి నిన్ను పిలిచాడు. గొప్ప జ్ఞానం లోకం సంపాదించిన వాళ్ళు ధనికులను కానీ వాళ్ళని పిలలేదు, రాజుల్ని పిలలేదు, ఆయన నిన్ను పిలిచాడు.
లోకములో నుండి వెర్రివారిని దేవుడు
ఎర్రి వాళ్ళను ఏర్పాటు చేసుకున్నాడు. నువ్వు లోకముకి ఎర్రివాడు. వాడేంట్రా అంటే ఎర్రివాడు. ఈ లోకంలో సంపాదించుకున్నవాడు గొప్పవాడు, లోకములో పదవులు కలిగిన వాడు గొప్పవాడు, కుట్రలు మోసాలు చేసేవాడు గొప్పవాడు. కానీ నువ్వు లోకానికి వెర్రిగా ఉండొచ్చేమో కానీ దేవునికి వెర్రివాళ్లే కావాలి. ఎవరైతే వెర్రివాడిగా నువ్వు జీవిస్తావో నిన్ను వెర్రివాడిగా కాకుండా జ్ఞానిగా చేయటానికి, గొప్ప జ్ఞానం అనే క్రీస్తు నీతిని నీకు ఇవ్వటానికి ఆయన ఇష్టపడి నిన్ను పిలిచాడు.
బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు, లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు.
సిగ్గుపరచుటకు ఏర్పాటు చేసుకున్నాడు. ఆ లేని వాళ్ళు బలహీనులము మనమే. ప్రియ సహోదరి, గమనించి వింటున్నావు కదా నువ్వు, ఒక్కసారి ఒక్కసారి గమనించు. ఆ బలహీనులమైన మనం ఏ యోగ్యత ద్వారా దేవుడు మనల్ని పిలిచాడు? ఎంతో మంది ఉన్నారు మనకి గొప్పవాళ్ళు, కానీ దేవుని దృష్టికి దేవుని ప్రేమ, దేవుని నీతి, దేవుని మహిమ, దేవుని ప్రకాశము నీ మీద పడ్డాది. అందుకే నిన్ను పిలిచాడు. ఆ జ్ఞానులను కానీ బలవంతులను కానీ పరాక్రమం కలిగిన వారిని కానీ సిగ్గుపరచడానికే, నిన్ను రాజులైన యాజక సమూహముగా నిన్ను చేయటానికే, తన రాజ్యములో నీకు స్థానం ఇవ్వటానికే, నిన్ను కూడా రారాజుగా ఏర్పరచటానికే ఆయన నిన్ను పిలిచాడని గమనిస్తున్నావా? గమనిస్తున్నా. ఇంకో మాట ఉంది అక్కడ,
ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు,
ఎన్నికైన వారి లోకములో వారిని వ్యర్థము చేయుటకు,
లోకములో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు.
నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని, అది నిన్ను నన్ను ఏర్పరచుకున్నాడు. కనుక ఆయన నీతి, ఆయన మనకు నీతి అవటానికి, మనము ఆయన నీతిలో జీవించటానికి, ఆయన నీతి ద్వారా మనము నిత్యత్వానికి చేరటానికి దేవుడు నిన్ను పిలిచాడు. కానీ ఏదో 4 రోజులు మేలు జరిగితే దేవుడు, మేలు లేకపోతే దేవుడు లేడు, కష్టం వస్తే దేవుడు నాకేం చేశాడని తిరుగుబాటు ఇశ్రాయేలులకు చేసి వాళ్ళు అనేక శ్రమలు పడ్డారు, అనేక ఇబ్బందులు పడ్డారు. కానీ ఆయన ఏ విధంగానూ సంపూర్ణత కలిగిన దేవుడు. ఆయన ఈ లోకంలో దేవుణ్ణి ఎందుకు నమ్మాలి అని అడిగే దౌర్భాగ్యపు దరిద్ర అలా ఆలోచన కలిగిన వాళ్ళు అనేక మంది ఉన్నారు. ఆయన నీతి గనక, ఈ ప్రపంచానికే నీతి గనక ఆయన్ని నమ్మాలి. ప్రపంచానికే ఆయనే దేవుడు గనక నమ్మాలి. లేకపోతే నీ జీవితం నా జీవితం వ్యర్థమైపోతుంది. నీ జీవితం నా జీవితం సర్వనాశనం అయిపోతుంది. గమనిందాం, ఒక్కసారి గమనిందాం ప్రియులారా, గమనిందాం. కనుక ఆఖరి 30వ వచనం చదవమా.
అయితే ఆయన మూలముగా మీరు క్రీస్తు యేసునందు ఉన్నారు.
ఆయన మూలంగా మీరు ఆ నీతి యందు క్రీస్తు యేసునందున్నారు. కనుక మనం ఈ రోజు నుంచే నిర్ణయించుకున్నాం, యెహోవా సిద్కేలు కనుక ఆ సిద్కే ఆయన మనకు నీతిగా ఉన్నాడు కనుక ఆ నీతిలో కొనసాగుదాం, ఆ నీతిలో జీవిందాం. ఆయనలో మనము ఒక భూషణముగా, ఒక నీతిమంతులుగా తీర్చబడతాం. ఆ విధంగా జీవించటానికి మనందరికీ అట్టి ధన్యతను దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్.